దేవర మూవీ చూసి కన్నీళ్లు పెట్టుకున్నారట వసుంధరాదేవి. వసుంధరాదేవి అయితే ఎంతో ఎమోషనల్ అయిపోయారు. నా బిడ్డ ఎన్టీఆర్ ఈ రోజు సాధించిన విజయం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది అంటున్నారు. ఖచ్చితంగా ఇవి చూస్తుంటే మాటలు రావడం లేదని ఎంతో అద్భుతంగా ఉందంటూ చెప్తున్నారు. సో దేవర సినిమాని చూస్తూ ఉంటే ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్కి అసలు మైండ్ బ్లోయింగ్ రెస్పాన్స్ అయితే వస్తోంది. అయితే దేవర సినిమాని చూసి ఎలాగైనా సరే ఎంత అద్భుతంగా ఉన్న సినిమాని మళ్ళీ మిస్ చేసుకోకూడదు అనేదే అందరికీ కూడా తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. అలాగే మరి వసుంధరాదేవి చెప్పినట్టు కుటుంబ సమేతంగా చూసామని నేనే కాదు, బాలకృష్ణ, తేజస్విని, బ్రహ్మిణి అందరూ కూడా సినిమాని పిచ్చగా ఎంజాయ్ చేశారు. సో ప్రస్తుతం వీటికి సంబంధించిన విషయాలు చూస్తుంటే నిజంగా మైండ్ బ్లోయింగ్గా ఉంది అంటున్నారు. దేవర సినిమా అయితే ఎప్పుడెప్పుడు వస్తుందని ఎదురు చూసాం. ఎందుకంటే ఎన్టీఆర్ ఈ సినిమా కోసం ఎంతగానో కష్టపడ్డారు. అంతేకాకుండా సినిమా మంచిగా రిలీజ్ అయ్యి ఈరోజు భారీ వసూలు సాధించింది. ఫస్ట్ డే దాదాపు రెండు వందల కోట్ల వరకు వసూలు వచ్చినందుకు ఎంతో ఆనందంగా ఉంది అంటూ చెప్తున్నారు మన వసుంధరాదేవి. అంతేకాకుండా వసుంధరాదేవి కొడుకు మోక్షజ్ఞ కూడా సినిమా హీరోగా ఎంట్రీ ఇస్తున్నటువంటి సంగతి తెలిసిందే. ఖచ్చితంగా తను కూడా ఈ రేంజ్లో అన్నయ్య పేరు నిలబెట్టాలని అయితే కోరుకుంటున్నారు వసుంధరాదేవి. మా నందమూరి వారసుడు ఈరోజు ఇంత అద్భుతమైన పేరు సాధించి భవిష్యత్తులో అయితే ఆయన ఇంకా అద్భుతమైనటువంటి పేరుతో ముందుకొస్తారని, ఆస్కార్ రేంజ్ వరకు వెళ్తారంటూ చెప్తున్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో సంచలనంగా మారుతోంది.